హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఒకప్పుడు ఏపీ రాజధాని కోసం అయితే కనుక భూములు ఇచ్చిన రైతులు ఆ తర్వాత అనేక ఇబ్బందులు అయితే ఎదుర్కోవడం జరిగింది. అయితే ప్రస్తుతం పరిస్థితులన్నీ చక్కబడుతున్నాయి. ఇప్పుడు వాళ్ళకి రిటర్న్ గిఫ్ట్లు అయితే అందబోతున్నాయని చెప్తున్నారు. దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి వెళ్ళిపోయినట్టయితే, ఏపీలో అమరావతి రాజధాని రైతులకు కూటమి సర్కార్ రాక తర్వాత అయితే వరుసగా శుభవార్తలు అందుతున్నాయి. అంతకుముందు 5 ఏళ్ల పాటు వైసీపీ ప్రభుత్వ నిర్ణయాలతో కకావికలమైన వీరంతా కూడా ఇప్పుడు క్రమంగా కోలుకుంటున్నారు. కూటమి ప్రభుత్వం అమరావతి రాజధాని పనుల విషయంలో తీసుకుంటున్న నిర్ణయాలతో రైతులకు పలు విషయాలు ఇప్పుడు ఊరట దక్కుతోంది. ఇదే క్రమంలో ఇప్పుడు బ్యాంకులు కూడా రైతులకు సహకరించేందుకు ముందుకొచ్చాయి. అమరావతి రాజధాని కోసం అప్పట్లో చంద్రబాబు ప్రభుత్వం అడగగానే భూములు ఇచ్చిన రైతులకు సర్కార్ కేటాయించిన రిటర్నబుల్ ఫ్లాట్కి వారు ఫ్లాట్లు అయితే కనుక వారికి ఏ విధంగా కూడా పనికి రాకుండా పోయాయి. దీనికి కారణం గత వైసీపీ ప్రభుత్వం రాజధానిపై తీసుకున్న నిర్ణయాలతో ఈ ఫ్లాట్లకు కనీసం లోన్లు ఇచ్చేందుకు కూడా బ్యాంకులు అయితే నిరాకరించడం జరిగింది. ప్రభుత్వం ఇచ్చిన ఫ్లాట్లపై లోన్స్ ఇచ్చినా తిరిగి రావన్న ఉద్దేశంతో అప్పట్లో బ్యాంకులు అయితే ఆ నిర్ణయం తీసుకున్నారని చెప్తున్నారు. కానీ ఇప్పుడు పరిస్థితులు పూర్తిగా మారిపోవడంతో అమరావతి రైతులకు ప్రభుత్వం కేటాయిస్తున్న రిటర్నబుల్ ఫ్లాట్లన్నిటికీ కూడా రుణాలు ఇవ్వాలని, అలాగే ఇతర బ్యాంకులకు లీడ్ బ్యాంక్ అయినటువంటి యూనియన్ బ్యాంకు కీలక ఆదేశాలు జారీ చేసింది. ఆయా బ్యాంకులు దీంతో ఇప్పుడు ఆయా బ్యాంకులన్నీ కూడా ఈ రిటర్నబుల్ ఫ్లాట్లకు రుణాలు ఇచ్చేందుకు సిద్ధమవుతున్నాయి. ఒకప్పుడు అమరావతికి తమ భూములు ఇచ్చేశాక ఈ రిటర్నబుల్ ఫ్లాట్లని నమ్ముకున్న రైతులు రుణాల రాక ఎంతోమంది అప్పుల పాలయ్యారు. ఇప్పుడు లీడ్ బ్యాంక్ ఇచ్చిన ఆదేశాలతో రిటర్నబుల్ ఫ్లాట్లకు రుణాలు మంజూరయ్యే అవకాశాలు మెరుగుపడ్డాయి. దీంతో రైతులు ఇప్పుడు బ్యాంకులో క్యూ కట్టబోతున్నారు. వాస్తవానికి ఏడాది ఫిబ్రవరిలో జరిగిన రాష్ట్ర స్థాయి బ్యాంకర్ల భేటీలోనే రుణాలు ఇచ్చేందుకు బ్యాంకులన్నీ అంగీకరించాయి. కానీ రుణాలు మాత్రం రావడం లేదు. దీంతో తాజాగా రైతులందరూ సీఎం చంద్రబాబుతో నిర్వహించిన సమావేశంలో ఈ విషయాన్ని ప్రస్తావించారు. దీంతో ఇప్పుడు ప్రభుత్వ ఆదేశాల మేరకు లీడ్ బ్యాంక్ ఇతర బ్యాంకులకు కూడా ఆదేశాలు ఇచ్చింది. ఇక అమరావతి రైతులకు ఏవైతే ఈ ఫ్లాట్స్ ఉన్నాయో రిటర్న్ బోర్డు ఫ్లాట్లు, వాటన్నిటిపైన కూడా లోన్లు ఇచ్చేందుకు బ్యాంకులు సిద్ధమయ్యాయి. సో లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఎప్పటికప్పుడు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.